Hey guys, welcome back to maghi jd official vlogs. So ఇదంతా నేను డెకరేషన్ ఐటమ్ ముందేసుకొని ఉన్నాను. Why because అంటే ఇవాళ మా ఇంట్లో ఒక పర్సన్ birthday ఉంది. సో గెస్ who, మా బాబు కాదు. ఆల్రెడీ మా బాబు birthday కి మేము తిరుపతి వెళ్ళొచ్చాము. అయితే మా వారిదన్నమాట. ఎవ్రీ ఇయర్ మేము ఇంట్లో బర్త్డేస్ జరుపుకుంటాము. బట్ ఈ ఇయర్ ఆయన ఇష్టపడలేదు జరుపుకోవడానికి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. బట్ అలా కాదు, ఆయనకి ఏదన్నా కొంచెం సర్ప్రైజ్ చేయాలి అని చెప్పి నేను ఇదంతా ప్లాన్ చేశాను. ఆయన పడుకున్నారు. ఆయన లేచేసరికి సో టైం లెవెన్ అట్లా అవుతుంది. ఒక వన్ అవర్లో డెకరేషన్ అంతా చేసేసి ఆయన లేపి నేను సర్ప్రైజ్ చేయాలన్నమాట. సో అది నా టార్గెట్. దానికోసమే ఇదంతా సెట్ చేసుకున్నాను. సో కేక్ అంతా కూడా రెడీగా ఫ్రిడ్జ్లో ఉంది. So let's get start. నేను ఎట్లా డెకరేషన్ చేస్తాననేది నాకు కూడా తెలియదు. అంటే బ్రెయిన్లో ఎలాంటి ఐడియా లేదు నాకు ఎలా డెకరేషన్ చేస్తానని. ఇక్కడున్న ఐటమ్స్తో ఎలా చేయొచ్చు అనేది గోడ మీదకి వెళ్ళాక నాకు తెలియదు. సో అదన్నమాట విషయం. ఉన్న వాటితో చేద్దాం.
సో ఫస్ట్ అయితే ఈ లీవ్స్ వేద్దాం అనుకుంటున్నాము ఇదంతా. సో తర్వాత లైటింగ్ వేద్దాం అను వేద్దాం అనుకుంటున్నాను, చూద్దాం. సో ఒక్కొక్కటి తీసేసుకొని, ఇవి నేను మీషోలో తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానో నాకు తెలియదు, ఇవాళ ఉపయోగపడతాయి. వాల్ డెకరేషన్ చేద్దాంలే అని తీసుకున్నా, బట్ నాకు అసలు కుదరలేదు ఎక్కడ ఏ వాల్కి సెట్ చేయాలని. ఇలా birthday కి ఉపయోగపడతాయి అనుకోలేదు. వామ్మో, చిక్కులు చిక్కులుగా ఉన్నాయి. ఓకే, సక్సెస్ఫుల్గా ఒకటి వచ్చింది, రెండోది వచ్చింది.
మొత్తం వేయంగా నాకు ఒక్క పీస్ మాత్రమే మిగిలింది, ఒక లైన్. సో ఇంకా నేను ఇది వదిలేస్తున్నాను because నాకు మొత్తం వాల్కి సరిపోయింది. సో అందుకని నేను ఇది వదిలేస్తున్నాను, పక్కన పెట్టేస్తున్నాను. హ్యాపీ birthday ట్యాగ్స్ ఉన్నాయి నా దగ్గర. అవుట్పుట్ ఎలా వస్తుందో నాకు తెలీదు. దయచేసి బాగోకపోతే మాత్రం కామెంట్స్లో నన్ను వేసేసుకోవద్దు ప్లీజ్. మా ఆయన కోసం ప్రేమగా చేస్తున్నాను. డిజైన్ కూడా నా మైండ్లో లేదు. చూద్దాం. అసలు ఎలాంటి హెల్ప్ లేకుండా ఫస్ట్ టైం నేను చేయడం అన్నమాట. Because మేము ఎప్పుడు డెకరేషన్ చేసుకున్నా మా నాకు మా వారు హెల్పింగ్గా ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు ఆయన కోసం నేను చేస్తున్నాను కాబట్టి ఆయన హెల్ప్ నేను తీసుకోవాలనుకోలేదు. పెట్టేద్దాం. birthday, నా birthday కి కూడా నేను ఎప్పుడు ఇలా డెకరేషన్ చేసుకోలేదు ఫ్రెండ్స్. మా ఆయన birthday కి చేస్తున్నాను. బట్ ఆ ఫీలింగ్ బాగుంటుందండి, మనకి ఇష్టమైన వాళ్ళ కోసం ఇట్లా మనం స్వయంగా డెకరేషన్ చేసి వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆ స్పార్క్ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమంది రిలేట్ అయి ఉంటారు దీనికి? మా పెళ్ళైన కాడ నుంచి మా వారికి నేను ఒక సర్ప్రైజ్ కూడా ఇవ్వలేదు. మేబీ ఇది చూసి ఆయన సర్ప్రైజ్ అవుతారో షాక్ అవుతారో తెలియట్లేదు. ఇది మిడిల్లో వస్తుందో సైడ్కి వస్తుందో నాకు అర్థం కావట్లేదు. బట్ ఎలా వచ్చినా అడ్జస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ బెలూన్స్, ఇది కొంచెం గట్టి టాస్కే.
నేను బెలూన్స్ అయితే ఫిల్ చేసి పక్కన పెట్టాను. అయితే ఇవి two in one stickers, maximum idea ఉండే ఉంటుంది. ఒకప్పుడు టూ ఇన్ వన్ స్టిక్కర్స్ అంటే అటు ఇటు స్టిక్కర్ ఉండేది వచ్చేది. ఇప్పుడు ఇది గమ్మీస్ అన్నమాట. దీని లోపల చిన్న చిన్న స్టిక్కీ గమ్మీస్ ఉంటాయి. సో ఇది బెలూన్ కి అంటినా సరే అది మళ్ళీ రావాలంటే బెలూన్ పగిలిపోవాల్సిందే, స్టిక్కర్ అయితే ఊడి రాదు. సో నేను ఈ రెండు అటాచ్ అవ్వడం కోసం మిడిల్లో ఒకటి పెట్టాను. అండ్ ఈ రెండు ఏంటంటే గోడకి స్టిక్ అవ్వడానికి, అంటే ఎటు సైడ్ కరెక్ట్గా స్టిక్ అవుతుందో తెలీదు, అందుకే నేను టూ పెట్టాను. అదనమాట విషయం. ఇది మనం తీసుకోవడం కూడా చాలా స్లోగా తీసుకోవాలి, లేకపోతే బెలూన్ ఖచ్చితంగా పగిలిపోతుంది. నాకైతే చాలా భయం బెలూన్ పగులుతుందేమోనని. చూడండి స్టిక్ ఆన్ అయిపోయింది. ఇప్పుడు ఇది అసలు రాదనమాట. ఒకవేళ if in case మనం ట్రై చేసిన ఏంటంటే బెలూన్ అయితే పగిలిపోద్ది కానీ ఇదైతే రాదు. ఇట్లా గట్టిగా ఫెవిక్విక్ లాగా అంటుకుపోతుంది ఇట్లా అన్నమాట. ఈ షేప్ రావడం కోసం నేను మధ్యలో ఒకటి పెట్టాను. ఇప్పుడు ఇట్లా ఫిక్స్ చేసేయచ్చు దీనికి గోడకి. మనం నా జనరల్గా స్టిక్కర్ పీకినంత గబగబా అయితే పీకకూడదు, చాలా స్లోగా పీకితేనే బెలూన్ పగలకుండా ఈ గమ్ము బెలూన్కి స్టిక్ ఆన్ అవుతుంది. అప్పుడే మన గోడకి పర్ఫెక్ట్గా అంటుకుంటుంది. స్టార్టింగ్లో నాకు తెలియక చాలా బెలూన్స్ పగలగొట్టేసేసాను. కరెక్ట్గా ఇక్కడ కనిపించిన స్టిక్కర్స్ ఆ గోడకి స్టిక్ ఆన్ అయ్యేటట్టు చూసుకోవాలి. మ్యాక్సిమం డెకరేషన్ చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది. అదేవిధంగా వీటిని కూడా చేసేసుకుందాము. సేమ్ ఇలా పెట్టేసుకుందాం. ఇక్కడ హెచ్ కనిపించట్లేదు నాకు. అడ్జస్ట్మెంట్ అయిన ప్లేస్లో నేను పెట్టేస్తున్నాను. కెమెరాకి ఎంతవరకు కనిపిస్తుందో నాకు ఐడియా లేదు, బట్ ఓకే. ఇక్కడ హెచ్ కొంచెం కనిపించకపోవచ్చు, కనిపించినంత వరకు అయితే పెట్టేస్తున్నా. సో దీనికి కూడా సేమ్ స్టిక్స్ అట్లాగా అంటించేసుకొని స్టిక్ ఆన్స్ చేసేసుకొని వాల్కి పెట్టేసుకుందాము. యాజ్ it is same process. పర్లేదు, ఇంకంతకన్నా నేను ఏం చేయాలనుకోవట్లేదు. జస్ట్ లైటింగ్ ఒకటి సెట్ చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే ఇంకెక్కడ బెలూన్స్ పెట్టినా కనిపించదు. ఎందుకంటే ఇక్కడ వరకు మేము నుంచుంటాం కదా, సో ఆ పైన వరకే కనిపించాలి. అదొక్కటే ఎనఫ్ అని అనుకుంటున్నాను. లైట్స్ ఒక్కటి సేమ్ ఆకులు ఎలా పెట్టానో అట్లానే లైట్స్ కూడా పెట్టేద్దాము అని చెప్పి అనుకుంటున్నా. అండ్ కేక్ డెకరేషన్ చేసేటప్పుడు కూడా ఇక్కడ ఫ్లవర్ డిజైన్ ఒకటి వేస్తాను, హార్ట్ సింబల్. సో అది కూడా చూపిస్తాను. సో నా బెలూన్స్ ఇక్కడతో క్లోజ్ అనమాట. నేను ఇంతవరకు వేద్దాము అని అనుకున్నాను, సింపుల్గా ఉంటుంది.
హెవీ లుక్ అని కాకుండా. సో ఇక్కడ వరకు అయిపోయింది, ఇంకా ఇది ఒక్కటే మిగిలింది. బయట అస్సలు గాలి లేదు ఫ్రెండ్స్, చెమటలు వచ్చేస్తున్నాయి, స్వెట్టింగ్ ఉంది బాగా. మేము ఎవ్రీ ఇయర్ ఎవరి birthday ఉన్నా సరే కంపల్సరీగా ఇంట్లో డెకరేషన్ చిన్నదైనా పెద్దదైనా మా ఫ్యామిలీ వరకు చేసుకొని ఇట్లా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి, స్టార్టింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మేము కేక్ కట్ చేసుకుంటాం అన్నమాట. ఎందుకో తెలియదు, అది ఒక హ్యాపీనెస్ అన్నమాట. డేలో కేక్ కట్ చేసేది వేరు, డే స్టార్టింగ్ ట్వెల్వ్కి కేక్ కట్ చేసేది వేరు. సో అది మేము మా నా పెళ్ళైన కాడి నుంచి కూడా నాకు మా వారు అలవాటు చేశారు. So yes, almost wall design అయితే కంప్లీట్ అయిపోయింది. లైట్స్ వేసేసాను. ఒకసారి స్విచ్ ఆన్ చేసి చూద్దాము ఎలా ఉంది ఏంటనేది. Not bad అని అనుకుంటున్నాను. లైట్స్ మొత్తం ఆఫ్ చేశాక డిజైన్ ఇలా ఉందండి. సో I hope కొంచెం బాగానే చేశాను, మరి తీసేసినట్టయితే లేదు. ఓకే, ఇప్పుడు టేబుల్ డెకరేషన్ చేద్దాం. అది కూడా సింపులే, జస్ట్ హార్ట్ సింబల్ మీద కేక్ ఒకటి పెడదాం అనుకుంటున్నాను. నా డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది. సో టైం చెక్ చేసుకోవాలి ఎంత అయిందో. ఒకసారి ఫుల్ టేబుల్ చూసి ఎదురుగానే వచ్చేయండి. ఇట్లా డెకరేషన్ చేశాను అనమాట. అటు ఇటు ఒక మూడు పంచ్ అయితే ఇచ్చాను, మధ్యలో లవ్ సింబల్ ఇచ్చాను. ఆ లవ్ సింబల్ ప్లేస్లో కేక్ అయితే వస్తుంది. యాక్చువల్లీ ఇంకొక లైటింగ్ ఉండుంటే ఈ హార్ట్ సింబల్కి కూడా వేసేవాళ్ళం, ఇంకా బాగుండేది. బట్ అన్ఫార్చునేట్లీ ఒకటే ఉంది. It's okay, no problem. So almost నా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. So here we go, happy birthday and symbol, అదన్నమాట విషయం. సో ఎస్, ఇదిగోండి కేక్ రెడీగా ఉంది. సో డెకరేషన్ అంతా అయిపోయింది. లైట్స్ ఆఫ్ చేసి ఆయన నిద్ర లేపి బయటికి తీసుకొస్తాను. సో సర్ప్రైజ్ ఎలా ఉంది ఏంటి అనేది మీరు కూడా చూడండి, ఓకేనా?
ఏమండి ఏమండి Happy birthday.
Thank you రా.
Come on,
ఏంటి?
లేగు, నీకు సర్ప్రైజ్ ఉంది.
ఏంటి మా ఇప్పుడే పోమ్మా.
లే, సర్ప్రైజ్ ఉంది నీకు. ఒకసారి లే, అటు చూడు.
కెమెరా ఎందుకు పెట్టావు?
లే చెప్తాను.
చెప్పు.
కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకునే ఉన్నాం కదే, మళ్ళీ కళ్ళు మూసుకోమంటావు.
చూడు, ఐస్ క్లోజ్ చేసుకొని అలా బయటికి రా, ఓకేనా? నీకు సర్ప్రైజ్ ఉంది.
ఏదో పెట్టింది. సరే
ఓయ్ birthday బాయ్,
సరే సరే.
లే, స్పెట్స్ పెట్టుకొని బయటికి రా. కళ్ళు మూసుకోవాలి కన్నా, బయటికి రా. ఐస్ క్లోజ్ చేయి. చీట్ చేయకూడదు, ఐస్ క్లోజ్ చేసే ఉంచాలి. ఫ్రంట్ ఒక్క స్టెప్పే వేయి. స్టాప్. ఐస్ ఓపెన్ చేయి.
ఏంటిది?
Happy birthday.
Thank you కన్నా. ఎందుకే వద్దన్నాను కదా.
How was my decoration?
బాగుందిలే కానీ ఎందుకు వద్దని, నాకు ఈసారి ఇంట్రెస్ట్ లేదమ్మా. కేక్ ఎప్పుడు తెచ్చావు? ఎప్పుడు చేసావు? నాతో పాటే పడుకున్నావుగా.
This is this is my heart.
Oh So sweet.
<laughs> Cake open చేయి.
ఓకే, బాగుంది.
Happy birthday.
Thank you కన్నా.
Come on, cut it. కస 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 కస. నీకోసం ఇప్పుడు దాకా ఇదంతా డెకరేషన్ చేశాను, ఓకే?
కస వద్దులే, నిజంగా బాగుంది.
ఈ కేక్ మొత్తం నాకే.
కేక్ నువ్వే తినేసి ఇంకెందుకు, నువ్వే కోసేసావు.
birthday నీది కాబట్టి నువ్వు కట్ చేయి. నువ్వు కట్ చేసినాక కేక్ మొత్తం నేను తినేస్తా.
హ్యాపీగా తిను.
ఇది ఊడిపోతుంది.
ఎందుకు ఇవన్నీ ఇప్పుడు? సరే ఏమవుతులే.
ఇది లాస్ట్ మూమెంట్లో నాకు జలకిచ్చింది. It's okay. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear my కన్నా, happy birthday to you.
Thank you, thank you.
ఫస్ట్ birthday బాయ్ నువ్వు కాబట్టి happy birthday.
Thank you thank you thank you కన్నా.
ఇంకొక సర్ప్రైజ్.
అరే ఏంది ఇది? సర్ప్రైజెస్ సర్ప్రైజెసా? అరే భలే ఉందమ్మా. ఇప్పటి వరకు ఈ కలర్ వేయలేదు నేను,
అందుకే తీసుకున్నా. బాగుందా ఫ్రెండ్స్? ఈ కలర్ ఈయనకి లేదు, సో అందుకే తీసుకున్నా.
బాగుంది
బాగుంది. Once again happy birthday.
Thank you మా.
రేపు ఇది వేసుకొని టెంపుల్కి వెళ్దాం.
బాగుంది బాగుంది. Thank you my dear. నా కోసం ఇంత కష్టపడ్డావా, బాగా చేసావమ్మా. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈసారి నాకే ఇంట్రెస్ట్ లేదు my birthday, నాకు తెలియని కూడా తెలియదు, తను అలా చేసేసింది. నిజంగా సింప్లీ సూపర్ చేసేవారు డెకరేషన్ కానీ. Cake, ice cream cake my favourite.
Do you like it?
Like it మా, ఎక్సలెంట్గా ఉందరా.
Thank you.
Thank you baby. మా ఇంట్లో అయితే ఎవ్రీ ఇయర్ చేసుకుంటాం, కానీ ఈసారి నాకు birthday మీద ఇంట్రెస్ట్ లేదు, కానీ my wife celebrate చేసింది. Thank you my కన్నా. ఓకే, వ్యూవర్స్కి బాయ్ చెప్పేద్దాం.
అదన్నమాట మా midnight vlog, birthday vlog ఇక్కడతో పూర్తయింది. సో రేపు టెంపుల్కి వెళ్తాము అండ్ రేపు చికెన్ బిర్యానీ చేసుకుంటాము. యాక్చువల్లీ I'm a foodie అనమాట. నాకు తిండంటే చాలా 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 ఇష్టం. అదన్నమాట విషయం.
అది చాలా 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 కాదు ఫ్రెండ్స్, చాలా.
ఆపు, నేను వండింది నువ్వు కూడా తింటావు కదా.
సో ఎనీవేస్ ఇదన్నమాట vlog. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్
సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్ చేసి పెట్టుకోండి. మేము ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. సో అది విషయం. నిద్ర లేచావా? అయిపోయిందా నిద్ర? ఎందుకు లేచావు? డాడీకి హ్యాపీ birthday చెప్పు.
Happy birthday to you. Again.
పాట పాడు, పాట పాడు,
ఫ్రెండ్స్, మేము చేసే అల్లరికి
పాట పాడు.
Happy, happy birthday to you.
Happy birthday to you.
కన్నా కేక్ నీకు కొంచెం కదే.
Yum yum yum.
M M M yummy.
వెళ్దాం.
వెళ్దామా?
నువ్వు
కేకే నీకు ఇష్టం కదా.
కేక్ కోసం లేచావుగా?
How is it baby?
బాగుందా? బాగుందా?
Bannu
చూడు, హాయ్ చెప్పు మన వ్యూవర్స్కి, హాయ్ చెప్పు.
hi friends,
Hi, friends.
Daddy happy birthday
Daddy, happy birthday.
wish చేయండి అందరూ. <laughs> Okay, tata, bye bye, signing off maghi J D official vlogs.
bye.